కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సామాజిక వర్గాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన జనసేన అధినేత Deputy CM Pawan Kalyan అన్నారు. మంగళగిరిలోని జనసేన క్యాంపు కార్యాలయంలో పార్టీ నామినేటెడ్ వివిధ పదవుల్లో ఉన్న పార్టీ నాయకులతో పదవి బాధ్యత కార్యక్రమం విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు పవన్. పార్టీ ఆలోచనాధారిత రాజకీయాలు, సామాజిక సమానత్వం, బాధ్యతాయుతమైన నాయకత్వం గురించి సందర్భంగా డిప్యూటీ సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. రెల్లి సామాజిక వర్గానికి కూడా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. పట్టణ ప్రాంతాల వారికే కాకుండా గ్రామీణ ప్రాంతాల వారికి కూడా సముచిత అవకాశాలు కల్పించామన్నారు. పదవి చిన్నదా పెద్దదా అనేది కాదు, బాధ్యత గొప్పదని Pawan Kalyan చెప్పుకొచ్చారు. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే పదవులు ఇస్తున్నామన్నారు. జనసేన భావజాలం విస్తృతంగా పెరుగుతుందే తప్ప తగ్గేది కాదని Pawan Kalyan ధీమా వ్యక్తం చేశారు. జనసేన పార్టీని స్థాపించినప్పుడు నిర్ణయించుకున్నప్పుడు ఏడు సిద్ధాంతాల ప్రకారమే పార్టీ నడుస్తుందని Pawan Kalyan స్పష్టం చేశారు.
పదవి బాధ్యత విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసిన వేదికపైన ఆసీనులైన నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలా దాదాపు ఈ కార్పొరేషన్ చైర్మన్స్ కావచ్చు, ఈ సమావేశంలో ప్రత్యేకించి మంత్రులు కానీ, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్సీలతో పాటు ప్రభుత్వం నామినేట్ చేసిన రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్స్కి, కార్పొరేషన్ డైరెక్టర్స్కి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్స్కి, టీటీడీ బోర్డు సభ్యులు, ముఖ్య దేవాలయాల చైర్మన్లు, ట్రస్ట్ బోర్డు సభ్యులు, డిసిసిబి, టీసీఎంఎస్ చైర్మన్లు, వాటర్ ప్రాజెక్ట్స్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, గ్రంథాలయ పరిషత్ చైర్మన్లు, ఏఎంసీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఏఎంసీ డైరెక్టర్సు, పిఎస్సిఎస్ చైర్మన్లు, సభ్యులు, నీటి సంఘాల చైర్మన్లు, సభ్యులు, దేవాలయాల చైర్మన్లు, సభ్యులు, మీరందరూ విచ్చేసారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మొత్తంగా మన పార్టీ నుంచి నామినేటెడ్ పదవులు పొందిన వారు మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు ఈ రోజున. ఇవి కాకుండా ఇంకొక అదనంగా మనం ఇంకా నామినేట్ చేయాల్సిన ఇంకా కొన్ని వందల్లో ఉన్నాయి, అవి కూడా త్వరలో చేద్దాం. అలా కొంతమంది ముఖ్యంగా హాస్పిటల్ సంబంధించి ఆర్గనై అసోసియేషన్ సంబంధించి కొంతమంది రాలేకపోయారు, వారికి కొన్ని పరిస్థితుల వల్ల, వారితో కూడా మళ్ళీ కలుస్తాం. అలాగే అది క్షేత్రస్థాయిలో ఈ ఆసుపత్రి పాఠశాల అభివృద్ధి సభ్యులుగా పదవులు పొందిన వారు కూడా ఉన్నారు. ఆ పదవుల్లో మరో నాలుగు వందల మంది ఉన్నారు.
ఈ ఎన్నికల ద్వారా ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు మన పార్టీ గెలుచుకుంది. ఎమ్మెల్సీలుగా ఇద్దరు ఎన్నికయ్యారు. మరొక ఎమ్మెల్సీ మన సిద్ధాంతాలు, విధానాలు నచ్చి రావడానికి పార్టీలో ఉన్న ఉన్నారు. మన ఎమ్మెల్యేలో ఉప ముఖ్యమంత్రి, రెండు మంత్రి పదవులు, మూడు విప్ పదవులు దక్కి ఉన్నాయి. ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధపడిన తరుణంలో కూటమి సీట్లు సర్దుబాటులో సీటు వదులుకున్న నాగబాబు గారికి ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చాం. అలాగే పార్టీ కోసం నిత్యం
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.